సహోదరులు క్రాంతి కుమార్ గారికి సమయం ఇస్తున్నాను. క్రాంతి కుమార్ గారు మీదైన శైలిలో సర్ప సంతానం గురించి కంక్లూజన్ ఇవ్వండి. నెక్స్ట్ ప్రధాన అంశంలోకి మనం వెళ్ళిపోబోతున్నాం.
ప్రభు నామానికి మహిమ కలుగునుగాక. ఇంతవరకు నాకు చెప్పాలి వికేఆర్ గారు అంటూ ఎన్ని వీడియోలు పెట్టినా ఆ అంశం మీదే పెట్టారు తప్ప, ఇదిగో సర్పసంతానంలో ఇదిగో మీరు ఇది అడిగారు కదా మేము సమాధానం చెప్తున్నానని ఒక్క దౌర్భాగ్యుడు వచ్చి, నేను చాలా వెతికాను దీని గురించి, ఇది కాకుండా దీని గురించి ఏమన్నా వీళ్ళు ఏమన్నా వీళ్ళ వైపు నుంచి క్లారిటీ ఇచ్చారంటే ఒక్కడు కూడా ఆ లైవ్లో కానీ లేకపోతే వీడియోస్లో కానీ ఇంత కౌంటర్ ఇచ్చిన పాపాను పోలే. ఇంక ఏదైనా కొంచెం అవకాశం ఉంటే ఆ బాప్తిసం విషయంలో మాత్రమే తలెత్తుకుని ఓ నాలుగైదు రెఫరెన్స్లు గట్టిగా, నిజంగా ఎంత దౌర్భాగ్యం, ఎంత దారుణం అసలు ఈ ఈ ఈ బోధ క్రైస్తవ సమాజంలోకి తెచ్చాడంటే. అంటే నేను చదివాను, ఈ బ్రహ్మామ కంట దేవదూత వచ్చి మర్మాలు చెప్పాడట. ఇదొక్కటి ఇదొక్కటి చాలు బ్రహ్మాం అసలు దేవునికి సంబంధించినోడు కాదని. కొత్త నిబంధనలో ఎవడైనా మర్మం పలకాలన్నా వాక్యం చెప్పాలన్నా పరిశుద్ధాత్మ ప్రేరణతో చెప్పాలి, పరిశుద్ధాత్మ అనుభవంతో చెప్పాలి, పరిశుద్ధాత్మ నడిపింపుతో చెప్పాలి తప్ప దేవదూతలు వచ్చి ఎవరికి బోధించరు. ఒకవేళ దేవదూతలు వచ్చి బోధించినా అది నమ్మొద్దని పౌలు గారు చెప్పాడు వాక్యంలో. అంటే ఇప్పుడు బ్రహ్మాముకి ఇవ్వబడిన ప్రతి ప్రత్యక్షత కూడా అపవాదిది. అందుకనే అపవాది ఈ రోజున సంఘాన్ని పాడు చేయడానికి బ్రహ్మాం అనే ఒక సర్ప, నేను ఒప్పుకుంటున్నానండి, ఏంటంటే సర్పానికి సర్పం చేత ప్రేరేపించబడినవాడు ఒకవేళ సర్పానికి బిడ్డే.
సర్పం యొక్క బిడ్డలు ఎవరో నేను చూపించబోయే లేఖనాలు చదివిన తర్వాత ప్రజలే చెప్తారు. క్రొత్త నిబంధనలో దేవదూతలు వచ్చి ఎవరికీ బోధించరు అని ఈ క్రాంతి కుమార్ బోధిస్తున్నాడు. ఇప్పుడు నేను రుజువులు చూపించిన తర్వాత కూడా మీరు నమ్మనట్లయితే మీరందరూ సాతాను సంబంధులని అర్థం. అపోస్తుల కార్యములు పదవ అధ్యాయము మొదటి వచనం. ఇటలీ పటాలమనబడిన పటాలములో శతాధిపతి అయిన కొర్నేలి అను భక్తుపరుడొకడు కైసరయలో ఉండెను. మూడవ వచనం. పగలు ఇంచుమించు మూడు గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనబడెను. అపోస్తుల కార్యములు ఐదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో కూడా అపోస్తులందరూ చెరసాల్లో వేయబడినప్పుడు దేవుని యొక్క దూత వచ్చి ఈ జీవమును గూర్చిన మాటలన్నయూ ప్రజలతో చెప్పుడని వారితో అనెను. సమరయ పట్టణంలో ఉన్న ఫిలిప్పుతో ప్రభువు దూత నపుంసకుడితో యేసుక్రీస్తును గుర్చిన సువార్త బోధించమని ప్రభువు దూతే స్వయంగా చెప్పినట్లుగా చూస్తున్నాం. అపోస్తుల కార్యములు ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఆరో వచనం. ప్రభువు దూత నీవు లేచి దక్షిణముగా వెళ్ళి యెరూషలేము నుండి గాజాకు పోవు అరణ్య మార్గమును కలుసుకోమని ఫిలిప్పుతో చెప్పగా అతడు లేచి వెళ్ళెను. అపోస్తుల కార్యములు పన్నెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం. అతడు వెలుపలికి వచ్చి దూత వెంబడి వెళ్ళి దూత వలన జరిగినది నిజముగా జరిగినని గ్రహింపక తనకు దర్శనము కలిగినని తలంచెను. ఈ యొక్క సంఘటన పేతురు చెరసాల్లో ఉన్నప్పుడు జరిగినట్లుగా మనం చూస్తున్నాం.
అపోస్తుల కార్యములు ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై ఐదు వచనాలలో పౌలు గారు పద్నాలుగు రోజులు సముద్రంలో ఓడలో ఉన్నప్పుడు తన తోటి ఖైదీలతో ఒక దూత వచ్చి తనతో మాట్లాడి ఉన్నదని, దూత తనతో చెప్పిన ప్రకారం జరుగునని తన తోటి ఖైదీలతో చెప్పాడు. అంతేకాదు, ప్రకటన గ్రంథం మొత్తం కూడా యోహాను గారికి ఒక దూతే చూపిస్తుంది. కాబట్టి దేవుని యొక్క దూతలు కొర్నేలితో, ఫిలిప్పుతో, పేతురుతో, పౌలుతో, యోహానుతో ఇన్నిసార్లు మాట్లాడినట్లుగా లేఖనాలుంటే ఈ క్రాంతి కుమార్ ఏమో క్రొత్త నిబంధనలో దేవదూతలు ఎవరితో మాట్లాడలేదని మాట్లాడుతున్నాడు. కాబట్టి మీరు క్రాంతి కుమార్ మాటలు నమ్ముతారో బైబిల్ మాటలు నమ్ముతారో మీ ఇష్టం. యేసుక్రీస్తు నిన్న నేడు నిరంతరం ఒకటే రీతిగా ఉన్నాడు. ఆయన తలుచుకున్న ఎవరితోనైనా మాట్లాడగలడు. బ్రెన్హాం గారితో కూడా దేవుని యొక్క దూత మాట్లాడి స్వస్థత వరం ఇచ్చి ప్రపంచానికి దైవిక స్వస్థత నువ్వు తీసుకెళ్తావని దూత ఆజ్ఞాపించింది. నువ్వు నమ్మకపో, నువ్వు నమ్మకపోయినందువలన ప్రవక్త ప్రవక్త కాకుండా ఏం పోడు. మీరు నమ్మనందున మాకు వచ్చిన నష్టం కూడా ఏమీ లేదు. ఈ ప్రవక్తను ఆయన తెచ్చిన వర్తమానాన్ని తిరస్కరించే వారి కొరకు బైబిల్లో ఒక లేఖనం నేను చదువుతాను. అపోస్తుల కార్యములు పదమూడు నలభై ఒకటి. ఇదిగో తిరస్కరించు వారలారా, ఆశ్చర్యపడుడి, నశించుడి, మీ దినములలో నేనొక కార్యము చేసెదను, ఆ కార్యము ఒకడు మీకు వివరించినను మీరెంత మాత్రమును నమ్మరు అనెను. కాబట్టి ఈ లేఖనం ప్రవక్తను తిరస్కరించు వారి విషయమై నెరవేరుచున్నది.
సర్పానికి బిడ్డే. ఇప్పుడు సర్ప సంతానం ఎవరు ఇప్పుడు
ఒక మా డేరుగా చెప్పండి, సర్పసంతానం బ్రహ్మాము బ్రహ్మ అనుచరులని.
అంటే
ఈ పైన వాక్య ప్రకారంగా సద్దూకయ్యులు దేవదూత లేదు అని చెప్తారంట. మీరు కూడా దేవదూతలు లేరు అని చెప్తున్నారు కదా. ఇప్పుడు మీరు కూడా ఆనాటి సద్దూకయ్యులతో గుర్తించబడుతున్నారు.
అంతే ఇంకా.
ఇదేంటి అటు తిరిగి ఇటు తిరిగి ఇటు తీసుకున్నాడు ఈయన అంటారు. దేవునికి వస్తూ ఇక్కడ చూడండి, దేవునికి మహిమ కలగాలి. ఏ మాట ఇక్కడ చూడండి, దేవునికి మహిమ కలగాలి ఏ మాట మాట్లాడినా సరే. ఇప్పుడు
ఏంటి క్రాంతి కుమార్ ఏమన్నావు? ఏ మాట మాట్లాడినా దేవునికి మహిమ కలగాలన్నావా?
దేవునికి మహిమ కలగాలి ఏ మాట మాట్లాడినా సరే. ఇప్పుడు ఈ
పరిశుద్ధాత్మ వలన పుట్టాడంటే పరిశుద్ధాత్ముడు మరీతో కూడాడా? అలా అని మనం మతోన్మాదులు అన్నట్టుగా అందామండి, అది బాగోదు కదా. పరిశుద్ధాత్మ యొక్క శక్తి, దేవుని శక్తి, కానీ పరిశుద్ధాత్ముడు మరీతో పడుకుని కాదు కదా.
కరెక్టే బ్రదర్. ఇప్పుడు నేనేమంటున్నానంటే
ఏ మాట మాట్లాడినా దేవునికి మహిమ రావాలంటున్నావు కదా. వీకేఆర్ మాట్లాడిన ఈ మాట ద్వారా దేవునికి మహిమ వస్తుందా, అవమానం వస్తుందా? అవ్వను అలా అనేసారు ఇలా అనేసారని బాధపడుతున్నారు కదా. ఇప్పుడు యేసు తల్లి అయిన మరీనే అంటున్నారు, మిమ్మల్ని ఏమనాలి? నీకు దేవుడంటే భయభక్తులున్నా, గౌరవం ఉన్నా, మర్యాద ఉన్నా వీకేఆర్ని ఈ విషయంలో ఖండించి తేరాలి నువ్వు.
ఈ బ్రెన్హాము నాకు ఎంత బాధ కలుగుతుందంటే, ఈ ఆదికాండంలో ఉన్న విషయాల్లో దేవుణ్ణి ఎంత, దేవుని సృష్టిని ఎంత అవమానకరంగానో, దేవుడు ఆ అవ్వాదామని జీవము గల తల్లి ఆమె అని చెప్పిన అవ్వని ఎంత అవమానపరిచాడు. ఈ రోజున అసలు సర్పసంతానం ఎవరిప్పుడు నిజానికి చెప్పాలంటే మా తల్లి వ్యభిచారం చేసింది అని నువ్వు ఒప్పుకుంటున్నావు, నేను కాదు.
మా తల్లి వ్యభిచారం చేసిందని నువ్వు ఒప్పుకుంటున్నప్పుడు సర్పసంతానం నువ్వు అవుతావు.
అంతే.
నేను నేను నా తల్లి మంచిది, నా తల్లి యథార్థవంతురాలు.
సరే క్రాంతి కుమార్, మీరు అవ్వ అలా కాదని అంటున్నారు. పోనీ మీ తల్లిగా తామారు నన్ను ఒప్పుకుంటారా? పోనీ రాహాబైన వేసినన్ను ఒప్పుకుంటారా? పోనీ వ్యభిచారం చేసిన దావీదునైనా మీ తండ్రిని ఒప్పుకుంటారా? తామారుని, రాహాబుని, దావీదును పుట్టించిన దేవుడే హవ్వను కూడా పుట్టించాడు. వ్యభిచారపు జీవితాలు జీవించినా సరే వారిని దేవుడు రక్షించి తన రాజ్యంలో చేర్చుకున్నట్లుగా హవ్వను కూడా రక్షించి తన రాజ్యంలోకి చేర్చుకొనగలిగిన సమర్థుడైన సమరయ స్త్రీని రక్షించి దేవుని రాజ్యంలోకి చేర్చుకోలేదా? మీరెవరయ్యా దేవుని ప్రణాళికను తప్పుపట్టడానికి?
పండు తిన్నదే ఆజ్ఞతిక్రమించింది, పండు తిన్నదే ఆజ్ఞతిక్రమించి. పండు తినటం అంటే ఆజ్ఞతిక్రమం. వీళ్ళు ఎలా వాడుకుంటారంటే సర్పము నన్ను మోసగించినందున, మోసపుచ్చినందున అన్నారు. అంటే ఒక స్త్రీ ఎలా చెప్తుంది, పలానా వాడు నన్ను మోసం చేశాడు అంటే అర్థం ఏంటి? ఇలా లాజిక్ చేస్తారు వీళ్ళు. పలానా వాడు నన్ను మోసం చేశాడు అంటే ఏదో జరిగిపోయినట్టే కదా అన్నట్టు వీళ్ళు లాజిక్ తీస్తారు.
పీటర్ అడిగిన ప్రశ్నల్ని అడుగుతున్నావు, పీటర్ దగ్గర కాపీ కొట్టి అడుగుతున్నావు ఏంటి? పీటర్ ఇంతకు ముందే ఒక స్టోరీలో మోసపోవుటను గురించి మాట్లాడాడు. మోసపోవుట అనే మాట ఏ ఉద్దేశంతో వాడాడో అడుగు.
ఇప్పుడు ఎవరు సర్ప సంతానం, ఎవరు స్త్రీ సంతానం అంటే వీళ్ళు చెప్పేది ఏంటంటే సర్ప సంతానం కయీను సంతానం, కయీను ద్వారా వచ్చిన వాళ్ళు సర్ప సంతానం అంటారు వీళ్ళు. మరి స్త్రీ సంతానం ఎవరు? యేసుక్రీస్తు బిడ్డలు, లేకపోతే యేసుక్రీస్తుని నమ్ముకున్న వాళ్ళు అంటారు. ఇప్పుడు యేసుక్రీస్తుని నమ్ముకున్న వాళ్ళైనా, హేబేలు సంతానమైనా, షేతు సంతానమైనా, కయీను సంతానమైనా అందరూ హవ్వ నుంచి వచ్చిన వాళ్ళే కదా.
స్త్రీ సంతానం అంటే హవ్వ నుండి వచ్చిన వాళ్ళు కాదు, మరియ నుండి వచ్చిన ఏసయ్య స్త్రీ సంతానం. పోనీ స్త్రీ సంతానం అంటే నీకు తెలవకపోవచ్చు, నీ పక్కనున్న వాళ్ళకన్నా తెలుసుగా, వాళ్ళన్నా చెప్తున్నారా నీకు? చెప్పరు, ఎందుకంటే మమ్మల్ని తిట్టే పనిలో ఉన్నారు కదా. మీ తప్పులు కప్పిపెట్టుకోండి.
మీ సంత స్త్రీ సంతానమునకు ఆ స్త్రీయే కదా. ఏబేలుని కన్నది ఆ స్త్రీయే, కయీను కన్నది ఆ స్త్రీయే, షేతుని కన్నది కూడా ఆ స్త్రీయే. అప్పుడు కయీను సంతానం ఆమె ద్వారా వచ్చినప్పుడు కయీను సంతానం సర్ప సంతానం అయినప్పుడు హేబేలు సంతానము, హేబేలుకి ఎలాగో సంతానం లేదు కాబట్టి ఆ షేతు సంతానం మాత్రం క్రీస్తు సంతానం ఎలాగైపోతుంది వీళ్ళ లాజిక్ ప్రకారంగా?
కయీను తండ్రి వేరు, హేబేలు తండ్రి వేరు. కయీను తండ్రి అపవాది, హేబేలు తండ్రి ఆదాము. కానీ ఇద్దరినీ కన్నది ఒకే తల్లి. వీటికి జవాబులు కావాలంటే సర్పసంతానంపై ప్రశ్నలకు జవాబులు అని యూట్యూబ్లో ఆల్రెడీ ఉన్నది, అది చూడండి. అందుకే ఇందులో జవాబులు ఇవ్వటం లేదు.
ఏంటో నాకేమీ అర్థం కావడం లేదు. మరి ఈ సమయంలో దీనిపై క్రాంత్ కుమార్ గారు ఏదో మరలా మాట్లాడాలంటున్నారు. రైట్.
ఓకే, ప్రభు నామానికి మహిమ కలుగును గాక. చాలా విషయాలు ఈ మరి సర్ప సంతానం కొరకు చాలా విషయాలు చెప్పుకొచ్చాం, ఇక సరిపోద్దేమో నిజానికి.
ఇది సరిపోద్దేమో నిజానికి అంటున్నారు. మీరెందుకు వదిలిపెడతారు? యేసు ప్రభు వారిని చంపిన తర్వాత సమాధికి కూడా కాపలా పెట్టారు కదా. ఆ సైనికులు ఆపలేకపోయారు. మీరు కూడా ఈ వర్తమానం దగ్గరికి రాకుండా సైనికులాగా కాపలా ఉన్నా సరే యేసు లేవకుండా ఆపలేకపోయారు. కానీ గుర్తుంచుకోండి, సమాధి ఆయన ఆపలేకపోయింది. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఈ వర్తమానాన్ని ఆపలేరు. అది మీ వల్ల కాదు. ఎందుకంటే ఇది మానవులది కాదు, ఇది దేవుడు పంపిన వర్తమానం. ఇది ఒక మనిషి వర్తమానం అయితే బ్రెన్హాం గారు చనిపోగానే ఈ వర్తమానం కూడా ఆగిపోయేది. ఒకవేళ జీతాలు తీసుకుని బోధిస్తున్నారు అనుకుంటున్నారేమో, బోధించడానికి జీతాలు ఇచ్చేవారు ఎవరూ లేరు, తీసుకునేవారు కూడా ఎవరు లేరు. స్వచ్ఛందంగానే మేము బోధిస్తున్నాం.
అయినప్పటికీ నేను ఒకటి రెండు విషయాలు మాట్లాడదాం అనుకుంటున్నాను. ఈ ఈ విషయాలు మేము మాట్లాడుతుంటే కొంతమంది ఏమంటున్నారంటే, మీకు శిక్ష ఉంటుంది, మీకు ఉంటుంది, గట్టిగా ఉంటుంది, నవ్వుకోండి, మీరు నరకంలో ఏడుస్తారు అని చెప్తున్నారు. అవన్నీ ఎందుకు, సమాధానం పెట్టచ్చు కదా అక్కడ. ఆ సోదంత ఎందుకు, మాకు శిక్ష ఉంటుందో నీకు శిక్ష ఉంటుందో ఆ క్రీస్తు న్యాయపీఠం ఎదుట ఆ ప్రభువారు చూసుకుంటారు. నువ్వు నీకు శిక్ష ఉంటుందా, నేను నాకు శిక్ష ఉంటుందా, నువ్వు ఈ పనికి మాలిన సోది ఎందుకు? నేను అడిగిన దానికి సమాధానం పెట్టేస్తే సరిపోద్ది. అటు ఎలాగో టైపింగ్ చేస్తున్నావు కదా. ఏలియా అపహాసం చేశాడు, రండి మీ దేవుడు నిద్రపోతున్నాడేమో మీ దేవుడు అని చెప్పేసి. అప్పుడు వాళ్ళు కూడా నీకు శిక్ష ఉంటుంది ఏలియా, నీకు శిక్ష ఉంటుంది అంటే శిక్ష ఎవరికి వచ్చింది? ఆ తర్వాత వాళ్ళకి వచ్చింది. కాబట్టి ఈ చెత్త మాటలు ఎందుకు? నేను సహోదరులారా, ఈ చెత్త మాటలు ఎందుకు? మేమేం అడుగుతున్నాం? మేము అడిగిన దానికి రిప్లై పెట్టండి, మాకు అది చాలు. ఇదిగో మీరు అడిగిన దానికి బైబిల్లో ఇక్కడ ఉంది రిఫరెన్సు, ఇక్కడ ఉంది రిఫరెన్సు, ఇక్కడ ఉంది రిఫరెన్సు అని చెప్పండి, సరిపోతుంది. ఇక్కడ వీళ్ళ యొక్క అంటే వీళ్ళు బైబిల్ చదవరా, లేకపోతే ఇక ఈ బయట విషయాలు కనుగొనరా, బ్రెన్హామ్ ఏం చెప్పాడో అది గుడ్డుగా పోతాడా అని చెప్పేసి. ఇప్పుడు నాకు తెలిసి గద్ద కాదురా పక్షిరాజు అది అంటున్నాడు ఆడెవడో. గ్రద్ద కాదురా చూడండి చూడండి, గద్ద కాదురా పక్షిరాజు అది. ఓ బాబు, నీ నీ లాజిక్ తగలయ్యా, ఏం లాజిక్ రా నాయన నీది.
పోనీ గద్దంటే ఏమిటో, పక్షిరాజు అంటే ఏంటో చెప్పు. నవ్వావు కదా, వివరణ చెప్పు. ఆ వివరణ చెప్పడం చేత కాదు. ఎదుటివారిని అపహసించడం, విమర్శించడం మాత్రం వచ్చు.
కొంచెం చదువుకుని రండి కొంచెం, లేకపోతే స్కూల్ కన్నా వెళ్ళండి రేపు పొద్దున్న. మళ్ళీ ఇంకోటి ఏంటంటే, సర్పం యొక్క స్వరూపాన్ని దేవుడు ఎందుకు మార్చేయాలి? ఎవడు చెప్పాడు నీకు సర్పం స్వరూపాన్ని మార్చేసాడని?
క్రాంతి కుమారు, బైబిల్ చదవయ్యా, అందరి ముందు హీరో అయిపోదామని మాట్లాడి జీరో అయిపోతున్నావు. ఇంతకు ముందు స్త్రీ సంతానం అంటే ఆ స్త్రీ అవ్వేనని చెప్పావు, గద్ద కాదంట పక్షిరాజు అన్నావు, దానికి వివరణ చెప్పలేదు. ఇప్పుడు సర్పం యొక్క రూపాన్ని మార్చాడంట అని ఎగతాళిగా మాట్లాడుతున్నావు. బైబిల్లో ఉన్న విషయాలే కదా అవి. నీకు అసలు కొంచెం అన్న బుద్ధి జ్ఞానం ఉన్నాయా? అవి నీకు లేకపోగా మళ్ళీ మమ్మల్ని అంటావు.
అసలు ఆ కామెంట్ పెట్టేవాడికి బుద్ధి జ్ఞానం అసలు ఏమన్నా బైబిల్ ఏముంది అక్కడ? సర్పం స్వరూపం మొత్తం మారిపోయింది అంటే వాళ్ళు ఎంత ట్రాన్స్లోకి వెళ్ళిపోయారంటే నిజంగా సర్పం ఆ భూజంతువు భూజంతువుని మార్చేసి సర్పం కింద చేశాడంట. అప్పుడు సర్పం జంతువు కదా, సర్పాన్ని జంతువు అని అనరా? జంతువు అనే అంటారు వీళ్ళు. అంటే చదువుకోలేని వాళ్ళందరూ ఇందులో జాయిన్ అయ్యారేంటి?
ఆ జాన్ పీటర్ చెప్పినట్టు టెన్త్ మా టెన్త్ ఫెయిల్ అయిపోయాను నేను అన్నట్టు.
చదువుకోలేని వాళ్ళు, స్కూల్కి వెళ్ళలేని వాళ్ళు అసలు సర్పంని జంతువు అంటారా?
అలా కాదు క్రాంతి గారు, టెన్త్ ఫెయిల్ అయిపోయిన వాళ్ళకి బయాలజీ జువాలజీ ఏం అర్థమవుద్ది?
తెలీదు.
చదువుకున్న జ్ఞానులకు వివేకులకు ఈ సంగతులు దేవుడు మరుగు చేస్తానన్న మాట కూడా మీరు మర్చిపోయారు. సర్పాన్ని దేవుడు శపించక ముందు జంతువే అన్నాడు, శపించిన తర్వాత కూడా జంతువే అన్నాడు. కానీ దాని యొక్క దేహం మార్పు చెందింది. అది మీరు ఆ లాజిక్ మిస్ అవుతున్నారు. అప్పుడు జంతువే అన్నాడు, ఇప్పుడు జంతువే అన్నాడని దాని దేహం మార్పు చెందలేదనా? నువ్వింత తెలివి తక్కువగా మాట్లాడుతున్నా వీకేఆర్ దాన్ని కవర్ చేస్తున్నాడు కానీ అది తప్పు అని నీకు చెప్పట్లేదు.
ఇది అది మనదే తప్పు. వాళ్ళని అడగడం, వాళ్ళని ఈ లాజిక్లు అడగడం. పక్షి గద్ద కాదురా పక్షిరాజు అనేవాడు కొంచెం చదువుకోవాలి. తర్వాత సర్పం కాదురా భూజంతువు అది అనేవాడు కూడా కొంచెం చదువుకోవాలి, కొంచెం చదువుకోవాలి, కొంచెం నాలెడ్జ్ పెంచుకోవాలి. సర్పం సర్పం రూపం మార్చేశాడు అంటే ఏం రూపం మార్చేశాడు అన్న, దానికి ఏముండేది అసలు? అంటే నువ్వు ఊహించుకున్న ప్రకారంగా ఒక సింపాంజీ పది అడుగులు ఇవన్నీ సినిమా చూపించేశాడు బ్రెన్హామ్ వీళ్ళకి. ఈ సినిమా ట్రాన్స్లోకి వెళ్ళిపోయాడు పూర్తిగాని. బ్రెన్ బైబిల్ అసలు ఆ మూడో అధ్యాయంలో ఏముందో చదవడం మానేశాడు మొత్తానికి. ఎంత దారుణం అండి క్రైస్తవ సమాజమా! వీళ్ళు పెట్టే కామెంట్లు కూడా ఎంత దారుణం అవివేకంగా ఉన్నాయి. నిజంగా చెప్పాలంటే మేము దుర్బోధన ఖండిస్తున్నాం, మేము ఒక దుర్బోధన పట్టుకుని ఖండిస్తున్నాం. బైబిల్ మాకు ఆజ్ఞ ఇచ్చింది దుర్బోధన ఖండించమని. బైబిల్ ఆజ్ఞను మేము పాటిస్తున్నాం, దుర్బోధన ఖండిస్తున్నాం. దుర్బోధన ఖండించకపోతే మాకు శాపం.
మీరందరూ దుర్బోధకులు, మేమే అపోస్తుల బోధ బోధిస్తున్నాము. ఖండించాల్సిన అధికారం ఉందంటే అది మాకే ఉంది. కానీ దొంగే దొంగ దొంగ అని అరిచినట్టు మీరు చేస్తున్నారు.
దుర్బోధన ఖండించకపోతే మీకు తెలిసి మీరు ఎందుకు మాట్లాడలేదు, అప్పుడు మమ్మల్ని నరకంలో పడేస్తాడు. మేము ఇది చెయ్యకపోతే మాకు పాపం. మేము చెయ్యాలి ఖచ్చితంగా. మమ్మల్ని లేపాడు ఇప్పుడు చాప కింద నీరులా సుమారు ఎన్నో సంవత్సరాలుగా మీరు చేస్తున్న ఈ దుర్బోధ అనేక మందిని నాశనం చేస్తాంటే ప్రభువు తట్టుకోలేక మమ్మల్ని ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళని ఇక్కడికి చేర్చి మమ్మల్ని తీసుకొచ్చాడు.
కాబట్టి అర్థం చేసుకోండి. తర్వాత
క్రాంతి కుమార్ యోహాను సువార్త పదహారవ అధ్యాయం రెండవ వచనంలో, వారు మిమ్మును సమాజ మందిరములో నుండి వెలివేయుదురు, మిమ్మును చంపు ప్రతివాడు తాను దేవునికి సేవ చేయుచున్నానని అనుకొను కాలము వచ్చుచున్నది. క్రాంతి కుమార్, ఈ వర్తమానానికి వ్యతిరేకంగా పనిచేసే వారందరూ ఈ లేఖనంలో చూపించబడుతున్నారు. ఇప్పుడు ఈ లేఖనమే మీ జీవితాల్లో నెరవేరుచున్నదని గమనించండి.
తర్వాత ఒక్కొక్క మాట ఏంటంటే, నిజం అబద్ధ ప్రవక్త ఉన్నాడు, అబద్ధ ప్రవక్తలు ఉన్నారు అంటే నిజమైన ప్రవక్త కూడా ఉంటాడు, అతనే బ్రెన్హామ్ అట. లాజిక్ ఏంటట? అబద్ధ ప్రవక్తలు ఉన్నారు అంటే, అంటే మనం మనోళ్ళు మన సహోదరుడు అన్నాడు కదా, అబద్ధ ప్రవక్తలు అనేక మంది వస్తారని ప్రభువు చెప్పాడు అంటే, అప్పుడు వెంటనే మనోడు వేసిన కౌంటర్ ఏంటంటే, అబద్ధ ప్రవక్తలు ఉన్నారు అంటే నిజమైన ప్రవక్త కూడా ఉంటాడనేగా దాని అర్థం, అతడే బ్రన్హామ్ అన్నాడు. ఇప్పుడు అబద్ధ నిజమే, ఆయన చెప్పిన దానికి నేను ఏకీభవిస్తున్నాను. ఎవరు పెట్టారు ఆ కామెంటు ఏంటంటే, అబద్ధ ప్రవక్తలు ఉన్నారు అంటే ఫేక్ నోటు ఉందంటే నిజమైన నోటు కూడా ఉందనేది వాస్తవమే. అబద్ధ ప్రవక్తలు ఉన్నారు అంటే నిజమైన ప్రవక్త ఉన్నాడని కూడా నిజ అది వాస్తవమే. అది బ్రెన్హామా ఇంకొకరా? బైబిల్ చెప్పాలి. చూడండి, మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం, మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై మూడో వచనం చూస్తే, ఇదిగో క్రీస్తు అక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు, అక్కడ ఉన్నాడు అని చెప్పిన ఎడల నమ్మకండి. అబద్ధ క్రీస్తులను అబద్ధ ప్రవక్తలను వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సైతం మోసపరచుటకే గొప్ప సూచక క్రియలను మహత్కార్యములను కనపరచుదురు అన్నాడు. అంటే ఇక్కడ అబద్ధ క్రీస్తులను అబద్ధ ప్రవక్తలను అంటే నిజమైన ప్రవక్త ఎవరు ఇప్పుడు? క్రీస్తు. ఇప్పుడు మాకు అప్పటి నుంచి ఇప్పటిదాకా బ్రెన్హాము కాదు, ఇంకొకడో కాదు, ఇంకొకడో కాదు, ప్రభువు రాకడ వరకు ప్రభువే యేసుక్రీస్తే ప్రవక్త.
ఎంత బాగా చెప్పారండి, ఇప్పుడు దాకా ఎవరూ చెప్పలేదండి నాకు ఆ మర్మం.
యేసుక్రీస్తు ప్రవచనాలే మాకు ఆధారం. యేసుక్రీస్తు బైబిల్లో బోధించిన బోధలు అపోస్తులు పాటించాలి, అపోస్తులు బోధించిన బోధలు మేము పాటించాలి. ఇప్పుడు అబద్ధ ప్రవక్తలు ఉన్నారంటే నిజమైన ప్రవక్త కూడా ఉంటాడు. ఎస్, ఉంటాడు. ఆయన క్రీస్తు, బ్రెన్హాం కాదు.
క్రాంతి కుమార్, ఎందుకయ్యా అందరి ముందు హీరో అయిపోదామని జీరో అయిపోతావు? మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో అబద్ధపు క్రీస్తులను అబద్ధపు ప్రవక్తలను వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సైతం మోసపరచుటకై అనుంది. అంటే అబద్ధపు క్రీస్తులు వస్తారంటే నిజమైన క్రీస్తు లేడని అర్థం. అబద్ధపు ప్రవక్త ఉన్నాడంటే నిజమైన ప్రవక్త లేడని అర్థం. అబద్ధపు క్రీస్తు ఉన్నట్లయితే నిజమైన క్రీస్తు ఉంటాడు. అబద్ధపు ప్రవక్త ఉన్నాడంటే నిజమైన ప్రవక్త కూడా ఉంటాడు. ఆ ప్రవక్త విలియం బ్రెన్హామ్. నువ్వు నమ్మకపోతే నమ్మకపో. ఆ ప్రవక్త క్రీస్తుని ఎలా చెప్తావు? క్రీస్తు నువ్వు దేవుడిగా నమ్మట్లేదా? ప్రవక్తగా నమ్ముతున్నావా ఏంటి? ఈ సందర్భంలో ప్రవక్త వేరు, క్రీస్తు వేరు. క్రీస్తే ప్రవక్త అనకూడదు.
వందనాలండి.